రన్నింగ్ బస్ అనుకున్నావా సారీ సార్ కాలేజీకి టైం అయితే అయితే ఇంకో రావచ్చు కదా లేట్ సార్ లేట్ అయితే క్లాస్ మిస్ అవుతుంది కదండి నా అసలే లేట్ అడ్మిషన్ ఇప్పటికే నేను రోజు క్లాసులు పోయా సెంచరీ క్లబ్ రోజు క్లాస్ పోతే ప్రాణం పోతుందా ప్రాణం పోయినా పర్లేదండి చదువు కోసం ప్రాణం పోయినా పర్లేదు కానీ ప్రాణం కోసం చదువు పోగొట్టుకు నీలాంటి మంచి స్టూడెంట్ ఇంతకీ ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నావు బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ ఆర్ఎన్ఆర్ లా కాలేజా చూడండి ఎందుకు పోతున్నారు సార్ ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అంటే అంతే మరి

కాలు చారి పడుతూ ఉంటే కాపాడే వంకతో కౌకలించుకునే జనరేషన్ ఇది అలాంటిది నేను చెయ్యి అందిస్తే నన్ను వదిలేసి బ్యాగ్ అందుకుంటావేంటి అంటే నువ్వు పడిపోతే లేవగలవు కానీ బ్యాగ్ లేవలేదుగా జోకా అంత ఇంపార్టెంట్ ఉంది ఆ బ్యాగ్లో నా కాలేజ్ అడ్మిషన్ స్లిప్ అడ్మిషన్ స్లిప్ ఏ కాలేజ్ లో బాబు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ అవుతున్నారు ఇందాక బస్సులో అలా ఇప్పుడు వీళ్ళిలా ఇంకా కాలేజ్ ఎలా ఉంటుందో వీడు పెద్ద నేరం చేశాడు భయ్యా ఏం చేశాడు మన క్లాస్ వాళ్ళు ఎవరు చదవకూడదు నువ్వు ఆర్డర్ అది లెక్క చేయకుండా డైలీ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నాడు అయితే భోన ఎక్కించండి పదరా పదము కాలేజీ ఏజ్ వచ్చిన కామన్ సెన్స్ లేని ముద్దాయిలు యువతను సిగ్గుపడేలా మన లా కాలేజీలో చదువుకుంటూ దేశానికి ద్రోహం చేశారు అయ్యో వీళ్ళని చూసి భావి భారత యువత చదువులో పడి పెడదారి పడితే ఈ దేశం ఏమైపోతుంది ఏమైపోతుంది కాలేజీకి వచ్చిన విద్యార్థి చక్కగా దమ్ము కొట్టచ్చు హ్యాపీగా మందు కొట్టచ్చు సరదాగా అమ్మాయిల కన్ను కట్టచ్చు అంతేగాని ఇలా మీరు మాత్రమే చదువుకోవడం అనేది సత్య పీనల్ కోడ్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం భయంకరమైన నేరం అని మీకు సవనీయంగా మనవి చేసుకుంటున్నాను మిమ్మల్ని క్షమించేది నేను త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్ ఇయర్ లో ఎందుకు చదువుతున్నానో తెలుసా ఫ్రెష్ గా జాయిన్ అయిన వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి నన్ను చూసి మీరంతా ఇన్స్పైర్ అయ్యి క్లాసులకు వెళ్ళడం మానేసి లైఫ్ ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి మనల్ని చూసి మిగతా క్లాసులు వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చదవడం మానేయాలి రే వీళ్ళని తీసుకెళ్లి శిక్ష అమలు చేయండి రా ఇంకో సరే ఇప్పుడు ఇలా పనిచేయరా మేము కూడా నీ ఇలా క్లాస్లో కొడుతున్నా ఓకే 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 ఫస్ట్ టైం తప్పు చేశారు కాబట్టి మీకు ఏ శిక్ష విధించుకున్నా ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం బాధ్యత గల భారత విద్యార్థులమైన మేము మేము అమ్మాయిలకు సైడ్ కొడుతూ కొడుతూ అట్ట వచ్చిన వాళ్ళని విరక్క కొడుతూ కొడుతూ అప్పుడప్పుడు మందు కొడుతూ కొడుతూ లెక్చరర్స్ ని తెగతెడుతూ ప్రిన్సిపాల్ ని నశ పెడుతూ స్టూడెంట్ లైఫ్ ని తెగ ఎంజాయ్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం ఫాలోమే కరగరాయి యరైనా వెంటా అబ్బ ప్రిన్సిపాల్ గారు ఆ సగడ ఆడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి వాడు వాడు అంతా తేల్చేస్తాను ఏంటంటే తెలిసేది వాడు దున్నపోతుల రౌడీలు మేపుతున్నాడు వాడికి గానీ తెలిసిందంటే మిమ్మల్ని కైమా చేసేస్తాడు ఏంటంటే చేసేది దమ్ముంటానా ఏంటి పంతులు ఏదో అడగాలనుకో సంశంగిస్తున్నాడు కనబడుతున్నావు డైనింగ్ అడుగు అది కా సత్య పేరళ గవర్నమెంట్ నడుపుతున్నట్లుగా నువ్వు కాలేజ్ నడుపుతున్నావు కదా అది మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది ఆ ఇబ్బందిగా ఉందా అయితే ఓ పని చేద్దాం పంతులు మిమ్మల్ని ఓ సంవత్సరం పాటు సస్పెండ్ చేస్తున్నాను అంత పని చేసి మా కడుపులు సత్యేశ్వర వెరీ గుడ్ పంతులు అలా రా ఇప్పుడు బుద్ధిగా క్లాస్ రూమ్ కెళ్ళి బెంచీలకి కుర్చీలకు పాఠాలు చెప్పుకోండి వెళ్ళండి అలాగే రండి ప్రిన్సిపాల్ గారు వ్రిల్ టై ఆటగై ఈనుళు గోటకరు ఏతయా క్కిం కేమ్ యా కేమ్タ నితల్ తో ఉకేంత్ న్న్ డంత్ , 이름న podium సేర, ఉా billరి సేర, చేను లభిక్ట కేంత్ డ్టు తక్ రూమ్ చిమ్మేసుకోవాలన్నా సార్ అది కాదు సార్ లెస్సను లెస్సనా కాలేజీ కొత్త బాబు నువ్వు సార్ ఓహో అదా సంగతి ఇక్కడ లెసన్స్ చెప్పరు బాబు అటెండెన్స్ మాత్రమే వేస్తారు సార్ మరి మేము ఎలా చదువుకోవాలి సార్ అమాయకుల్లో ఉన్నాడు ఏంటండి బాగా చదువుకోవాలంటే ఈ కాలేజీలో జాయిన్ అయ్యేంట అబ్బాయి తప్పదు సార్ నేను ఈ కాలేజ్ నుంచి చదువుకోవాలి ఆరు నూరేనే లాయర్ అవ్వాలి లాయర్ పట్టపుచ్చుకొని మా అమ్మ నన్ను చూపించాలి వాళ్ళని సంతోష పెట్టాలి నీ ఆశయం పట్టుదల మంచివే కానీ బాగా చదువుకుని లాయర్ అవ్వాలనే నీ పట్టుదల చూస్తుంటే నాకు ముంచేస్తుంది నువ్వు అనుకున్న తప్పనిసరిగా సాధిస్తావు నీకు నా పూర్తి సహకారం కానీ ఒకటి ఇక్కడ సచ్చ అనే పిల్లి గడ్డం వాడు వాడికి గడ్డం తక్కువ అలర్ ఎక్కువ వాడికి తెలియకుండా నా స్టాఫ్ రూమ్ లో పాఠాలు చెప్తాను జాగ్రత్త వాడికి తెలిస్తే నీకు పంగనామా నా శవానికి పెంచనామా ఎట్టి నువ్వు ఇక్కడ వాట్ మ్యాన్ నిన్న డాష్ ఇచ్చావు ఇవాళ డిస్టర్బ్ చేస్తున్నావు నీకు వేరే పని లేదా నీది కాలేజేనా మరి నిన్న కాలేజ్ పెరిగితేగా అలా నవ్వావు ఆర్ఎన్ఆర్ లా కాలేజ్ స్టూడెంట్ అవ్వడు లాయర్ అవ్వడు అలాంటిది నువ్వు ఈ కాలేజ్ లో జాయిన్ అవ్వడానికి వస్తుంటే నవ్వురాదా రాదా చూడండి లా చదువుతాడు హలో లా అనంత లో చేసి మాట్లాడద్దు అసలు లైఫ్ లో లాలేదని మాట్లాడగలవా సపోజ్ నువ్వు ఒక అబ్బాయిని పొగడాలనుకో నువ్వు హృతిక్ రోషన్ లా ఉన్నావంటావు అదే విధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పొగడాలనుకోండి నువ్వు ఐశ్వర్యరాయ్ లా ఉన్నావంటా చూసావా అందులో కూడా ఇలా ఉంది బయట పక్షులు కిలకిల జలపాతం జల జల ఏడుచే మనుషులు విలవిల హిట్ సినిమాకు జనం బిలబిల ఒక్కటేలా నవ్వాలా రావాలా పోవాలా ఉండాలా చావాలా బతకాలా అలా ఇలా ఎలా అన్నిట్లోనూ లా ఉంది మనిషి జీవితమేలా రాలేని జీవితం ఎలా అబ్బా ఓయ్ బావా అనుభవ లా గురించి అడిగినందుకు లా క్లాస్ వీక్ నేను ఈ కాలేజ్ నుంచి ఫస్ట్ లా క్లాస్ ఇది మన కాలేజ్ స్పెషాలిటీ అది క్లాస్ రూమ్ ని స్పోర్ట్స్ రూమ్ లా రూమ్ ని స్టోర్ రూమ్ లా నువ్వు కూడా ఎక్కడైనా ఉండొచ్చు కానీ ఇక్కడ మాత్రమే ఉండడు బహుశా క్యాంటీన్ లో ఉండొచ్చు ఏమండర్ గారు ఊరిని తొర్ర ఎందుకురా ఎవరు చచ్చినట్టు అలా గరిచో నిజంగానే వచ్చిందండి బుద్దింకాబార్లు పడింది దానికి తీసి అవతల పారే అటానండి రే ఏంటో బకెట్ అయితే తీసి అవతల పారేమన్నారు కదండి నేను పారేమన్నది బొద్దింకని తీసి అలాగా అయితే బొద్దింకని తీసి సాంబార్ పెడిపారు బొర్రకాయలో పుర్రకాయలు అదావా బకెట్ అక్కడ ఇప్పుడు హోటల్లో బొద్దింకలు సాంబార్ని స్విమ్మింగ్ పూల్ లో పీల్ అవుతాయి అర్థమైందా అర్థమైంది బకెట్ అక్కడ నుంచి బొద్దింకని మాత్రం తీసి మరి ఆ బుద్దింక నుంచి ఏమంటారండి చట్నీ లేచి వద్దు నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం కదా బయటకు వెళ్ళి తినే ఆటగానండి ఆ ఏ దాసు ఏంటి బాస్ ఇలా ఏముందండి ఏం పర్లేదు తీసి తాగి ఏంటి ఇలా ఏపడి తీసి తాగమంటావా ఏ నన్న బల్లి పడితే తాగలేదా దిడు నిన్న తాగితే ఇలా కక్కుంటున్నాడా ఒరే గారికి చిల్లు పడింది ఏంట్రా చిల్లు పడలేదు మేమే ఇట్టాం అరే అసలు గారికి చిల్లు ఎందుకు పెడతారో చెప్పరా టెలిస్కోప్ లో చూసినట్టువడరా కొత్తగా కాలేజీలో జాయిన్ అప్పుడే అమ్మాయిలు వేసుకుని తిరుగుతున్నాడు వీడి సంగతి చూడాలరా ఇంతకీ నీ పేరు చెప్పలేదు అంజలి ఆదిత్య ఈ లైబ్రరీని ఇక్కడ నాకు ఆ పెట్టాడు అడ్రస్ లేకుండా పోయాడు మీరు ఆ పెట్టకుండా ఏం కావాలో చెప్పండి రెండు హృతిక్ రోషన్లు రెండు షారూక్ ఖాన్లు తీసుకురా ఏంటి వాళ్ళు ఏమన్నా నా చేతులు దోశలా అడగనే చేసేసి ఏడి ఏడిగా తీసిచ్చేయడానికి దాసు హృతిక్ రోషన్ అంటే కోక్ షారూక్ ఖాన్ అంటే పెప్సీ ఓహో ఆ రూపులో వచ్చారా తత్త అవు నాకు వద్దు థాంక్స్ మరి టిప్ నే ఉన్నా చేస్తావా వద్దండి ఒంటి వద్దండి కాపీ అది వద్దండి మంచి నీళ్ళన్నా తాగుతావా ఈ ఫ్రీయే